కరుణాంతరంగా భక్తజన మందార కరుణించావా తండ్రి? నన్ను నన్ను దయతలచావా స్వామి? ఈ దీనురాలి ప్రార్థన మన్నించావా? నీ దర్శన భాగ్యంతో నా జన్మ పావనమైనది స్వామి, పావనమైనది.
అదితి, ఏమిటా తన్మయత్వం?
కాదా స్వామి, ఈ సకల చరాచర మానవ కోటి ఏ స్వామి దర్శనం కోసం ఎదురు చూస్తుందో, మునులు, ఋషులు, తపస్సులు ఏ స్వామి రూపాన్ని సందర్శించాలని ఎదురు చూస్తున్నారో, ఆ స్వామి ఆ స్వామి నా కళ్ళ ముందు నా కళ్ళ ముందు సాక్షాత్కరిస్తే నాకు మాటలు కరువవుతున్నాయి స్వామి. కళ్ళను కమ్మేస్తున్న ఈ కన్నీళ్లు నిన్ను పూర్తిగా చూడనీయకుండా అడ్డుపడుతున్నాయి స్వామి. తెలియని అనుభూతి, తెలియని అనుభూతి నన్ను నన్ను మాయలా కమ్మేస్తుంది స్వామి.